నా పేరు వై రమేష్ అండి, ఏసీబీ డిఎస్పీ ఖమ్మం భద్రాద్రి కొత్తగూడెం రెండు చూస్తాను. ఈరోజు మనం ఖమ్మం ఆ, రూరల్ సబ్ రిజిస్టార్ ఆఫీస్ దగ్గర ఉన్నాం. ఆ, ఈ రూరల్ సబ్ రిజిస్టార్ ఆఫీస్లో ఈ ఒక రిజిస్ట్రేషన్ చేసుకోవడం కోసం, ఒక గిఫ్ట్ డీడ్ రిజిస్ట్రేషన్ చేయించుకోవడం కోసం ఒక బాధితులు వచ్చారు మా దగ్గరికి. వాళ్ళు ఫస్ట్ మన దగ్గర రాకముందే వాళ్ళు గిఫ్ట్ రిజిస్ట్రేషన్ అంటే గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఫస్ట్ కన్సల్ట్ అయిన తర్వాత డా- ఆ ఫీజు కూడా తీసుకున్నారు, చలానా కట్టారు ఫిఫ్టీ వన్ థౌజండ్ అది. ఆ చలానా కట్టిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ గురించి మా మేడం గారు అడగంగా ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ డిమాండ్ చేశారు. ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ బ్రైబ్గా అదర్ దాన్ అంటే చలానా కాకుండా, రిజిస్ట్రేషన్ ఫీజు కాకుండా అదనంగా యాభై వేల రూపాయలు ఇవ్వాలన్నారు. యాభై వేలు ఇవ్వడం వాళ్ళకి ఇష్టం లేక మమ్మల్ని వచ్చి అప్రోచ్ అయ్యారు. మమ్మల్ని అప్రోచ్ అయిన తర్వాత మేము మా ప్రొసీజర్ ప్రకారం వాళ్ళకి గైడ్ చేస్తే మళ్ళీ డిమాండ్ రికార్డ్ చేద్దామని పంపిస్తే, ఈసారి రిక్వెస్ట్ చేసుకుంటే థర్టీ థౌజండ్ రూపీస్కి డిమాండ్ రికార్డ్ అయింది. ఆ, అది డాక్యుమెంట్ రైటర్ ద్వారా ప్రాసెస్ స్టార్ట్ అయింది. అది ఈరోజు డాక్యుమెంట్ రైటర్ థర్టీ థౌజండ్ తీసుకుంటుండగా ఈరోజు రిజిస్ట్రేషన్ కూడా ప్రాసెస్ కంప్లీట్ అయింది. ఆ, ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో థర్టీ థౌజండ్ డాక్యుమెంట్ రైటర్కి ఆ సబ్ రిజిస్టార్ రూరల్ జే అరుణ గారు, మేడం గారి పేరు, ఆవిడ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం డాక్యుమెంట్ రైటర్ ఆ పుచ్చకాయల వెంకటేష్ ఈరోజు తీసుకుంటుండగా రెడ్ హ్యాండ్గా ముప్పై వేలు. ఓకే అండి. ఆ, ఇంకోటి ఏంటంటే దీంట్లో చిన్న ఎంత ఇదంటే ఈ గిఫ్ట్ డీడ్ కూడా పేరెంట్ కొడుకు రిజిస్ట్రేషన్ చేస్తే గిఫ్ట్ డీడ్ ఇస్తున్నాడు. ఒక పేరెంట్స్, ఇద్దరు పేరెంట్స్ కలిసి, మదర్ ఫాదర్ కలిసి కొడుక్కి గిఫ్ట్ ఇస్తున్నారు. ఆ గిఫ్ట్ ఒక two thousand square yards land gift ఇస్తా ఉంటే ఆ పేరెంట్స్ కొడుకు ఇచ్చేటటువంటి గిఫ్ట్ మీద కూడా వాళ్ళు యాభై వేల రూపాయలు డిమాండ్ చేశారు. అది చాలా ఇబ్బందికరమైన సంఘటన అది. దాంతో ఈరోజు ఏసీబీ చాలా పకడ్బందీగా ప్లాన్ చేసి ఈరోజు మార్నింగ్ రెడ్ హ్యాండ్గా వాళ్ళు పట్టుకుంది. మీకు మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు గమనిస్తున్నారు ఏసీబీ చాలా యాక్టివ్గా ఉంది. మీరు ఎవరైనా బాధితులు, ఏ ప్రభుత్వ అధికారి అయినా వాళ్ళు చేయ- చేయాల్సిన పని కనుక లంచం ద్వారా మిమ్మల్ని డిమాండ్ చేస్తే ఖచ్చితంగా మీరు మా ఏసీబీని అప్రోచ్ అవ్వచ్చు. మా టోల్ ఫ్రీ నెంబర్ మళ్ళీ మీకు మరోసారి చెప్తున్నాను, వన్ జీరో సిక్స్ ఫోర్. మీరు ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటుంది. మీరు ఏ టైం అయినా కాల్ చేయొచ్చు. అది మిడ్ నైట్ అయినా కానివ్వండి, ఎర్లీ అవర్స్ అయినా, ఏ టైం అయినా మీరు కాల్ చేయొచ్చు. ఏసీబీ మీ రెస్క్యూకి వస్తుంది. మీకు ఇంకొక అపోహ ఉండొచ్చు, ఒకవేళ ఏసీబీని అప్రోచ్ అయితే మళ్ళీ మన పని ఏమన్నా పెండింగ్ పడుతుందని మీకు ఏమైనా ఉండొచ్చు. మీ పని చట్టబద్ధంగా జరగాల్సిన పని అయితే ఏసీబీ ఖచ్చితంగా మీకు ఆ, తోడుంటుంది. మీ పని చట్టబద్ధమైన పని అయితే ఖచ్చితంగా మీకు మీ పని అయ్యే విధంగా ఏసీబీ సహకరిస్తుంది. మీకు ఈ రోజు కూడా చూడండి, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ రోజు కూడా అతను గిఫ్ట్ గిఫ్ట్ డీడ్ రిజిస్ట్రేషన్ కోసం వచ్చారు. యాభై వేల రూపాయలు డిమాండ్ చేశారు వాళ్ళు. థర్టీ థౌజండ్కి థర్టీ థౌజండ్కి అయిన తర్వాత థర్టీ థౌజండ్కి అయిన తర్వాత ఈరోజు వాళ్ళ రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్ అయింది. మేము మా దగ్గరికి కేసు కోసం అని చెప్పేసి మళ్ళీ వాళ్ళ పని పెండింగ్ పెట్టలేదు. వాళ్ళ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఆల్రెడీ ఈరోజు వన్ ఓ క్లాక్ స్లాట్ బుక్ చేసుకున్నారు వాళ్ళు. ఆ వన్ ఓ క్లాక్ స్లాట్ వరకే ఆ స్లాట్ అంతా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయిన తర్వాత ఏసీబీ ఎంటర్ అయ్యి వాళ్ళు క్యాష్ రెడీ హ్యాండ్గా ఇస్తుండగా పట్టుకుంది. సో మరొకసారి మిమ్మల్ని చెప్పేది ఏంటంటే, మీ ద్వారా పబ్లిక్ చెప్పేది ఏంటంటే, మీరు ఏసీబీని అప్రోచ్ అవ్వడం వల్ల ఫస్ట్ మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. మీ ఇన్ఫర్మేషన్ ఎట్టి పరిస్థితులు చెప్ప ఎవరికి ఎక్స్పోజ్ చెయ్యం మేమైతే. రెండు, మీ పని కూడా ఏసీబీకి వెళ్ళడం వల్ల నా పని ఏమైనా పెండింగ్ పడుతుంది అపోహ నుంచి తొలగించుకోండి. అపోహ మీ పని ఎట్టి పరిస్థితుల్లో ఆగే ప్రసక్తి లేదు, అది చట్టబద్ధమైన. ఈ రోజు కూడా వాళ్ళు బాధితులు వచ్చి మమ్మల్ని కలిశారు. కలిసిన తర్వాత వాళ్ళ రిజిస్ట్రేషన్ పని కంప్లీట్ అయింది. వాళ్ళ స్లాట్లోనే అలాటెడ్ స్లాట్లోనే one o'clock registration gift deed అయిపోయింది. మళ్ళీ at the same time bribe ఇస్తున్న వాళ్ళని పట్టుకున్నాము. కాబట్టి మరొకసారి మీ మీడియా మిత్రుల ద్వారా మేము రిక్వెస్ట్ చేస్తుంటే మా వన్ జీరో సిక్స్ ఫోర్ని మీరు ఎక్స్పోజ్ చేసి పబ్లిక్ని ఇంకెవరన్నా బాధితులు ఉంటే కూడా మా దగ్గరికి వస్తే ఖచ్చితంగా మేము రెస్క్యూకి వస్తాం. బాధితుల వివరాలు మీరు అడగద్దు, మేము చెప్పద్దు, ఇందాక చెప్పింది అది. ఎందుకంటే వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి కాబట్టి. సబ్జెక్ట్ అయితే అది, ఒక పేరెంట్స్ కొడుక్కి గిఫ్ట్ ఇస్తున్నారు, దాంట్లో కూడా యాభై వేల రూపాయలు వీళ్ళు డబ్బులు అడుగుతున్నారంటే మీరు అది ఏ స్థాయికి వెళ్ళిందో అర్థం చేసుకోండి. యాభై ఒక్క వెయ్యి రూపాయలు. ఓకేనా?